Dhanussu Rasi వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. ఏకాదశంలో ఉన్న బుధగ్రహం చక్కని శుభాన్నిస్తుంది. వ్యాపార అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారంలో మిత్రులండ కనపడుతోంది. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. 10 మందికి ఉపయోగపడే విధంగా మీ వ్యాపార నిర్ణయాలు సమాజానికి ఎంతగానో మేలు చేస్తాయి. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అదే క్రమంలో లక్ష్మీ కటాక్షం కూడా పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. శుక్రగ్రహానుగ్రహం వల్ల అనేక శుభాలు జరుగుతాయి. కానీ ఒత్తిడిలో ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ వహించవద్దు. పరిస్థితులకు తగ్గట్టుగా ముందుకు సాగండి. పట్టుదలతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే ఒత్తిడి తొలగుతుంది. శాంతంగా వ్యవహరించండి. విభేదాలకు దూరంగా ఉండండి. సత్యం మాట్లాడండి. మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇతరులతో పోల్చుకోకుండా మీరు ఏం చేయాలో ఆ చేయవలసిన పనుల్లో దృష్టి నిలపండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మేలు జరుగుతుంది.